సైజ్ చూడండి అసలు ఎంత బాగుందో. ఇంకా లేవనుకుంటున్నారా? ఇంకా ఉన్నాయండి. ఇదిగోండి గుత్తే ఉంది ఏకంగా. ఆ సూపర్ కదా, ఇంత పెద్ద నిమ్మకాయలు ఈ విధంగా కాస్తున్నాయంటే హ్యాపీ కదా. పాలకూర చిన్న చిన్న పాట్స్లో వేసానండి. ఆకుకూరలు ఎప్పటికప్పుడు పెంచుకుంటూ ఉంటే ఇలాగా వాటర్ బాటిల్స్లో వేసేసుకొని, సో అవి మనకి ఎప్పటికప్పుడు Harvest చేసుకుంటే అలా ఫ్రెష్గా లీఫీ వెజిటబుల్స్ అనేవి వండుకోవచ్చు కదా. హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Swaroopa Ganesh. Good morning friends అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇప్పుడైతే మన గార్డెన్లో కొంచెం వెజిటబుల్స్ అయితే Harvest చేసుకోవడానికి రెడీగా ఉన్నాయండి. ఇదైతే ఇప్పుడు న్యూ గార్డెన్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే అండి, మనం ఈ గార్డెన్ అంతా కూడా సర్దుకున్న తర్వాత మొక్కలన్నీ ఎక్కడొక్కడ సర్దేసి ఇప్పుడిప్పుడే సర్వైవ్ అవుతున్నాయి. ఎందుకంటే షాక్లో ఉన్నాయండి, అటు ఇటు చేంజ్ చేయడం వల్ల, మార్చడం వల్ల. ఇప్పుడైతే ప్రస్తుతం సర్దుకొని మళ్ళీ వాటికి హ్యాపీనెస్ అయితే వచ్చిందని అనిపిస్తుంది. ఆ మొక్కలు చూస్తుంటే చక్కగా వెజిటబుల్స్ వస్తూ ఉన్నాయి. వస్తున్నా వస్తున్నాయంటే మనకి ఇంకా రెడీ అయిపోయినట్టే మొక్కలు హ్యాపీగా హెల్తీగా. ఓకే అండి, ఇప్పుడైతే ఇలా మనం షాక్లో ఉన్నప్పుడు ఏం చేయాలంటే, నేను ఎప్పుడైనా ఫర్టిలైజర్స్ ఏమిస్తానంటే, మొక్కల్ని మనం ఎప్పుడైనా షాక్కు గురి చేసి, అంటే ట్రాన్స్ప్లాంట్ చేసినప్పుడు కానీ, మొక్క ఎండలో మార్చినప్పుడు కానీ అది వెంటనే వడిలిపోతుంది కదా. అది మళ్ళీ మనకి హ్యాపీగా హెల్తీగా సర్వైవ్ అవ్వాలంటే ఎప్సమ్ సాల్ట్ అయితే టూ లీటర్స్ వాటర్ బాటిల్ ఇదండి, స్ప్రే బాటిల్. ఇందులోని మనం టూ స్పూన్స్ ఎప్సమ్ సాల్ట్ వేసేసి చక్కగా స్ప్రే చేసేయాలండి. అప్పుడు మొక్కలన్నీ కూడా వాటికి ఎనర్జీ, ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది, హెల్తీగా ఉంటాయి, ఆ షాక్ నుంచి తేరుకుంటుంది. అలాగే స్ప్రే చేయొచ్చు మనం, మట్టిలో కూడా ఇచ్చేయచ్చు అనమాట. ఈ విధంగా ఇవ్వడం వల్ల మెగ్నీషియం అందుతుంది. మెగ్నీషియం వల్లే కదా మొక్కలు చక్కగా గ్రీనీగా, నెక్స్ట్ టైం వచ్చి అవి చక్కగా హెల్తీగా వెంటనే వాటికి ఒక ఇన్స్టెంట్ ఎనర్జీ ఇచ్చినట్లు అవుతుందండి. సో నేను ఎప్పుడు కూడా గార్డెన్లో ఎప్సమ్ సాల్ట్ అయితే ఉంచుతాను. ఇది అదేనండి. ఇప్పుడైతే అన్ని మొక్కలకి స్ప్రే చేశాను ఆల్రెడీగా, నిన్న చేశాను, మళ్ళీ ఈ రోజు కూడా చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం ఎండకి బాగా మొక్కలు కూడా వీక్ అయిపోతున్నాయండి. ఇది మనం అప్పుడే కాకుండా ఎండలో ఎండాకాలంలో కూడా ఇలా ఎండలు ఎక్కువ ఉన్నప్పుడు మనం మొక్కలకు కనుక ఎప్సమ్ సాల్ట్ స్ప్రే చేసినట్లయితే అది ఈవినింగ్ టైం అయినా చేయాలి, లేకపోతే మార్నింగ్ ఇంకా సెవెన్ లోపు అయినా కూడా చేయాలి. ఆ టైంలో మొక్కలు చక్కగా రిసీవ్ చేసుకుంటాయి. ఓకేనండి. ఈవినింగ్ అయితే ఫైవ్ థర్టీ అలా దాటిన తర్వాత స్ప్రే చేసేసేయండి. హ్యాపీగా ఈ ఎండ తీవ్రత అంతా తట్టుకొని గ్లూకోజ్, మనకి గ్లూకోజ్ ఇస్తే మనకి ఎంత ఎనర్జెటిక్గా ఉంటుందో ఇది ఎప్సమ్ సాల్ట్ ఇవ్వడం వల్ల వీటికి కూడా అంత ఎనర్జీ వస్తుందండి. ఓకేనా? మొక్కలకైతే ఈ విధంగా నేను ఇచ్చాను. నెక్స్ట్ వచ్చేసి సీడ్స్ అందరికీ చాలామందికి అందాయని నాకు వెంటనే రెస్పాండ్ అయ్యారు కదా. ఇంకా మిగతా వాళ్ళకి నేను ఇంకా నేను సెండ్ చేయలేదండి. మీరు అడ్రస్లు అవి ఇస్తూ ఉన్నారు, కొంతమంది తప్పు అడ్రస్ ఇస్తున్నారు. తప్పకుండా మాత్రం పిన్ కోడ్, ఫోన్ నెంబరు, అలాగే కరెక్ట్ డీటెయిల్స్ అయితే ఇవ్వండి. ఇస్తే తప్పకుండా నా దగ్గర ఉన్న సీడ్స్ కొన్ని అందరికీ ఇచ్చేసిన తర్వాత అయిపోయినవి ఏమైనా ఉంటే ఇంకా నా దగ్గర ఇంకా ఏమైనా పాతవి స్పేర్ ఉన్నాయంటే అవి కూడా అందులో వేసిస్తానండి. ఏమనుకోవద్దు, కొంచెం లేట్ అవుతూ ఉంది. ఓకేనండి. సీడ్స్ మాత్రం తప్పకుండా నాకు ఉన్నంత వరకు షేర్ చేసుకుంటాను. ఈ ట్రిప్తో అయితే అయిపోతాయండి. నేను కూడా చిన్న గార్డెన్ కదా, ఇందులోనే కొంచెం మిగిలించాలి. ఇంకంతకన్నా నా దగ్గర సీడ్స్ రావు. కొనేసి ఇవ్వాలంటే మేము కూడా చాలా దూరంగా వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి కొని రావడం ఈ ఎండల్లో చాలా కష్టం అండి. మళ్ళీ నేను సీడ్స్ సేవ్ చేసి నెక్స్ట్ ఇయర్ తప్పకుండా మళ్ళీ నేను ఇవ్వలేని వాళ్ళకైతే షేర్ చేస్తాను. ఓకేనండి, మీరేమీ అప్సెట్ అవ్వద్దు. ఓకేనా? అయితే ఇప్పుడు మనం హార్వెస్ట్కి వెళ్ళిపోదాం. హార్వెస్ట్కి వచ్చేసి మనకి వంకాయలు అయితే బాగా చక్కగా హెల్దీగా ఉన్నాయండి. ఈ వంగలు కట్ చేసేసుకుందాం గుత్తులు గుత్తులుగా. ఇదే ఇచ్చానండి సీడ్స్, ఇవే సీడ్స్ నేను అందరికీ షేర్ చేశాను. మీరు కూడా ఇలాంటి మొక్క గనక ఒకటి పెద్ద పాట్లో వేసుకుంటే తప్పకుండా అవి మనకి కాపు ఇస్తూ ఉంటుందండి. మంచి వెరైటీ. అలాగే మార్కెట్లో దొరికేంత బిగ్ సైజ్ మనకి గార్డెన్లోనే ఈ విధంగా కాస్తున్నాయంటే హ్యాపీ కదా. చూసారండి ఎంత బాగా వచ్చాయో. ఓకే, అమరిల్లిస్ అండి, చాలా బాగా పూస్తున్నాయి కదా. ఇప్పుడైతే చక్కగా అందరి గార్డెన్లో ఇవైతే ఉంటాయి తప్పకుండా అండి. ఫ్రూట్స్ కూడా ఇప్పుడిప్పుడే సీడ్స్ అవి వస్తున్నాయి. మన ఫ్రూట్స్ అనేవి పోమ్గ్రనేట్ అయితే పూత అయితే వచ్చింది. వీటికి ఇంకా కాపు అయితే రెడీ అవ్వాలండి. ఇక్కడ చూడండి, నేను పాలకూర చిన్న చిన్న పాట్స్లో వేసానండి. ఆకుకూరలు ఎప్పటికప్పుడు పెంచుకుంటూ ఉంటే ఇలాగా వాటర్ బాటిల్స్లో వేసేసుకొని, సో అవి మనకి ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేసుకుంటే అలా ఫ్రెష్గా లీఫీ వెజిటబుల్స్ అనేవి వండుకోవచ్చు కదా. ఓకే, ఇక్కడ కూడా వంకాయలు ఉన్నాయండి. ఇవి కూడా మనం అయితే ఇప్పుడు కట్ చేసుకుందాము. ఇక్కడ కూడా అదే వెరైటీ వేసాను.
గుత్తులు గుత్తులుగా వస్తాయండి వంకాయలు ఇక్కడ. చూడండి పక్కన ఎన్ని పిందెలు ఉన్నాయో, జాగ్రత్తగా కట్ చేసుకోకపోతే ఆ పిందెలు కూడా కట్ అయిపోతాయి. సో జాగ్రత్తగా ఇవి కట్ చేద్దాం. ఇక్కడ డార్క్ వైలెట్ వంకాయలు ఉన్నాయండి. ఇక్కడ ఇవి కూడా కట్ చేద్దాము, ముదిరిపోతున్నాయి. చూసారా, డార్క్ వైలెట్ గుత్తి వంకాయలు. ఇవి చక్కగా గుత్తి వంకాయ కూర వండుకుంటే ఎమ్మ టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ ఒకటి లాగితే అన్నీ వచ్చేసేలా ఉన్నాయండి. ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి, తర్వాత కట్ చేద్దాం. ఎన్ని వంకాయలు వచ్చేసాయండి, సూపర్ కదా. ఇక్కడ వం టమాటాలు కాపు అయిపోయిందని ఇది మొక్క లాగేసామండి. ఇదైతే కొన్ని టమాటాలు ఈ చెట్టుకి ఇంకా ఉండిపోయాయి పిందెలు. సో ఇది మనం కంపోస్ట్ వేసేసుకుందాము కంపోస్ట్ బిన్లో. ఇది బెండనారు వేసానని ఒకసారి మొన్న వీడియోలో చూపించాను కదండి. చూడండి అప్పుడు పెద్దవి అయిపోయాయి. అప్పుడు మనకి ఇక్కడ బెండకాయలు కూడా వచ్చేస్తున్నాయి, స్టార్ట్ అయ్యాయండి. ఇవన్నీ ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి, పిందెలు అయితే వస్తున్నాయి అనమాట. ఇలా చెట్టుకి చక్కగా ఇన్ని వంకాయలు కోసుకుంటుంటే హ్యాపీ అనిపిస్తుంది అండి కదండి. ఇక్కడ నాకు నిమ్మకాయలు చూడండి కనిపిస్తున్నాయి. ఇది పచ్చిగా ఉందండి, ఇంకా ఇవి చిన్న చిన్నగా పోతుందన్నమాట కాపు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి నిమ్మకాయలు రెడీ అయినాయి. అబ్బా చక్కగా పండిందండి ఇది. సైజ్ చూడండి అసలు ఎంత బాగుందో. ఇంకా లేవనుకుంటున్నారా? ఇంకా ఉన్నాయండి. ఇదిగోండి గుత్తే ఉంది ఏకంగా. ఆ సూపర్ కదా, ఇంత పెద్ద నిమ్మకాయలు. కానీ ఇందులో అసలు సీడే లేదండి, సీడ్లెస్ అనమాట ఈ వెరైటీ మనకి. ఇప్పుడిప్పుడే దొండకాయలు రెడీ అవుతున్నాయి. ఎందుకంటే అప్పుడు చెప్పాను కదండి పాదు అంతా లాగేశారని చెప్పి, అది మొత్తం లాగేసిన తర్వాత చాలా బాగా చిగురు పెట్టుకుంటూ వచ్చిందండి. ఇదంతా కూడా దొండపాదే మీకు చూపించి తర్వాత చక్క పాకేస్తుంది. కిందనున్న దొండపాదు కూడా తీసుకొచ్చానండి, పెన్సిల్ దొండ. రెండు పక్క పక్కన చక్కగా జోడీగా పెట్టేశాను అనమాట. ఫ్రెండ్లీగా మనకి బోల్డ్ ఇల్లు ఇచ్చేయాలని చెప్పి. ఓకేనా. ఇప్పుడైతే ఇక్కడ కూడా టమాటాస్ ఉన్నాయండి.
ఇంకా మన గార్డెన్లో టమాటాలు వస్తూనే ఉన్నాయండి. ఇవి పియర్స్ టమాటోనే కానీ ఒక వెరైటీ, ఒక వెరైటీ ఏమో నాటు టమాటో, రెండు కలిసి ఉన్నాయండి ఇందులో. ఇంకా పచ్చివి ఉన్నాయి, అవి తర్వాత ఎప్పుడైనా కట్ చేసుకోవచ్చు. నేనంతా పండిన తర్వాతే తీసుకుంటున్నానండి, ఫ్రెష్గా వండుకోవచ్చు అనేసి. ఇదేనండి కింద నుంచి తీసుకొచ్చానని చెప్పాను కదా ఆ దొండపాదు. చూసారా చిగురు పెడుతుంది. మొత్తం తీసేసామండి, కట్ చేసేసాం. అక్కడ తీయడానికి అవ్వక చిక్కుకుపోయిందని వైర్లో కట్ చేసాం ఫుల్గా. ఇప్పుడు చిగురు వచ్చేసింది, ఇంకేం లేదు, రెడీ అయిపోతుంది. ఇంకా అప్పుడే ఇక్కడ ఒక కాయ కూడా వచ్చింది, పెన్సిల్ దొండ అనమాట. మీకు ఇక్కడ ములక్కాయలు చూపిస్తానండి. మనకి ఇక్కడ గట్టు పైన పెట్టాము చిన్న బ్లాక్ బకెట్లో. అగోండి బ్లాక్ బకెట్లో ములక్కాడ మొక్క. ఆ కాపు చూడండి ఎంత బాగా వచ్చాయో. అవి మూడు ఉన్నాయి, కొంచెం అటువైపు వంగి తీయాలి, పదండి వెళ్ళి తీసేద్దాం. ఇదిగోండి చాలా లాంగ్ అండి ఇవి, చాలా లాంగ్, చాలా బాగున్నాయి సైజ్ కూడా. అటువైపు ఉంది, జాగ్రత్తగా తీయాలి, ఎందుకంటే మునగ మొక్క అంట తొందరగా ఇరిగిపోతుందటండి. కొమ్మలు జాగ్రత్తగా తీయాలి, ఉత్తినే ఇరిగిపోతాయి ఇవి. అన్ని పెద్ద సైజే వచ్చాయండి. ఇంకొకటి ఉంది తెద్దాము, ఇంకా ఉన్నాయి కాడలు చిన్నగా ఉన్నాయి, అవి ఇంకా మళ్ళీ రెడీ అవుతాయి. ఇవి తీసేస్తే అవి అవి కూడా పెద్దవి అవుతాయి. ఇరిగిపోద్దేమో భయం వేస్తుందండి, అటువైపుకు ఉంది కదా, జాగ్రత్తగా కట్ చేయకపోతే ఇరిగిపోతాయి. ఓకే, ఎస్, మూడు మునక్కాళ్ళు చూడండి. మనకి మార్కెట్లో ఇంత పెద్ద సైజులు కూడా దొరకట్లేదండి, చాలా చిన్న చిన్న షార్ట్ షార్ట్ ఇస్తున్నారు. చాలా బాగున్నాయి కదా. అక్కడక్కడ ఉన్నాయన్నమాట. మొత్తం మళ్ళీ నేను విత్తనాలు వేసాను చక్కగా. ఆనపాదులు, బీరపాదులు, ఈ వంగ మొక్కలు, బెండ మొక్కలు అన్నీ కూడా నారు వేసి నేను ట్రాన్స్ప్లాంట్ చేశానని అప్పుడు చూపించినవి పెద్ద అవుతున్నాయండి. సో ఇంకా చిక్కుడు చిన్న పోత అయితే ఉంది. ఇగోండి ఇక్కడ ఉంది. ఎందుకో ఇది డల్ అవుతుంది మొక్క. ఏంటి రౌండ్ గ్రీన్ వంకాయ, ఇది ఇంకా చిన్నగా ఉందిలేండి, రెండు వచ్చాయి. ఓకే, ఇది చక్కగా దేశీయ టమాటీ అండి, దేశవాళీ టమాటీలు అంటాం కదా అవి. ఇంకా ఇంకేం లేవులేండి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బెండకాయ ఒకటి ఉంది, ఇది కూడా తీద్దామా.
ఒకటి సీడ్స్కి రెడీ అయిపోయిందండి, అది కూడా కట్ చేద్దాము. చిన్న బాటిల్లో వేసానని చెప్పాను కదా అప్పుడు, అదండి గోంగూర అండి. గోంగూర కూడా కట్ చేద్దాం. ఇక్కడ మీకు వంకాయలు కనిపిస్తున్నాయండి, చిన్న బుల్లొంకాయలు, గుత్తి వంకాయకి. కరివేపాకు ఉందండి ఇక్కడ, రెండు కొమ్మలు తీసుకుందాం. ఫ్రెష్ లీఫీ వెజిటబుల్స్ అండి ఇవన్నీ కూడా. ఓకే, చూసారు కదండి ఇప్పుడు మన Harvest చాలా బాగా వచ్చేయండి. కాకపోతే ఎంత మన గార్డెన్ని ఎంత ఇబ్బంది పెట్టి బాధ పెట్టినా కూడా మొక్కలన్నీ షిఫ్ట్ చేసి చాలా టెన్షన్ పెట్టాం కదా గార్డెన్ అంతా కూడా. అయినా కూడా మనకి ఈ విధంగా మొక్కలు కొంచెం మంచి కాపునైతే ఇస్తున్నాయండి. చాలండి ఈ మాత్రం. నిమ్మకాయలు చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో. అలాగే వంకాయలు అయితే ఇక మరి చెప్పక్కర్లేదు. టొమాటోలు కూడా మంచి కలర్ఫుల్గా, ములక్కాయలు చూడండి ఎంత బిగ్ సైజులో ఎంత హెల్తీగా లేతగా ఉన్నాయండి. ఎంత లావున్నా కూడా ఎంత లేతగా ఉన్నాయో, మంచి టేస్ట్ కూడా. గోంగూర వచ్చింది. అలాగే ఇంకా మంచి మంచి వెజిటబుల్స్ అయితే మన గార్డెన్లో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ వీడియోని ఇంతవరకు ఆపేస్తున్నానండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.